బ్రేకింగ్ చూస్తున్నాం. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ ఇంటికి వెళ్తానన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. ఆరెకపూడి గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ కండువా కప్పుతానంటూ కౌశిక్ రెడ్డి మాట్లాడారు. కౌశిక్ వ్యాఖ్యలను సవాల్ చేస్తూ కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ. ఉదయం 11 గంటలకు తన ఇంటికి కౌశిక్ రెడ్డి రాకపోతే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని సవాల్ చేశారు. దీంతో ఇద్దరు ఎమ్మెల్యేల నివాసాల దగ్గర భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక పాడి కౌశిక్ రెడ్డిని ఇంటి నుంచి బయటకు రాకుండా పోలీసులు హౌస్ అరెస్టు చేసినట్లు సమాచారం. బ్రేకింగ్ చూస్తున్నాం. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ ఇంటికి వెళ్తానన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. ఆరెకపూడి గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ కండువా కప్పుతానంటూ కౌశిక్ రెడ్డి మాట్లాడారు. కౌశిక్ వ్యాఖ్యలను సవాల్ చేస్తూ కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ. ఉదయం 11 గంటలకు తన ఇంటికి కౌశిక్ రెడ్డి రాకపోతే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని సవాల్ విసిరారు. దీంతో ఇద్దరు ఎమ్మెల్యేల నివాసాల దగ్గర భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక పాడి కౌశిక్ రెడ్డిని ఇంటి నుంచి బయటకు రాకుండా పోలీసులు హౌస్ అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ ఇంటికి వెళ్తానన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై పెను దుమారం రేగుతోంది. ఆరెకపూడి గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ కండువా కప్పుతానంటూ కౌశిక్ రెడ్డి మాట్లాడారు. కౌశిక్ వ్యాఖ్యలను సవాల్ చేస్తూ కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ. ఉదయం 11 గంటలకు తన ఇంటికి కౌశిక్ రెడ్డి రాకపోతే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని సవాల్ చేశారు. దీంతో ఇద్దరు ఎమ్మెల్యేల నివాసాల దగ్గర భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక పాడి కౌశిక్ రెడ్డిని ఇంటి నుంచి బయటకు రాకుండా పోలీసులు హౌస్ అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ ఇంటికి వెళ్తానన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. ఇద్దరు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. ఆరెకపూడి గాంధీ ఇంటి వద్ద నుంచి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్, చూస్తున్నాం తెలంగాణలో ఈ టాపిక్ అనేది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో ఒక రకంగా చిచ్చు రేపుతుందనే చెప్పాలి. ఆరెకపూడి గాంధీ ఇంటి వద్ద ప్రస్తుత పరిస్థితి ఏంటి?
బ్రోకర్ గారు పక్కన కూర్చోవడం కూడా ఇష్టం లేకే నేను
నిన్న ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే చేసినటువంటి వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకొని నిన్న ఆరెకపూడి గాంధీ కొద్దిసేపటి క్రితం వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది.
పార్టీ ఆఫీస్కి వెళ్తా. నేను చెప్తేనే వేదమా, అసెంబ్లీ స్పీకర్ గారు చెప్తే కూడా మీకు వేదమా?
నేను ఇంటి దగ్గరే ఉన్నాను, మధ్యాహ్నం 12 గంటల వరకు వెయిట్ చేస్తాను.
నేను క్లారిటీగా చెప్పా, టీఆర్ఎస్ శాసనసభ్యుడిగా ఉన్నా అని క్లారిటీగా చెప్పా.
అయితే కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఉద్దేశించి రెండు పార్టీలు, ఇటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి నేతలకు, ముఖ్య నేతలందరికీ కూడా తాను హెచ్చరికలు చేయడం జరిగింది.
గెలిచా ఉన్నా అని చెప్పా. ఎస్, నామినేషన్ చేశా, సంతకాలు ఉన్నాయి, సాక్షి సపోర్టెడ్ ఎమ్మెల్యేలు కూడా, సపోర్టెడ్ ఎమ్మెల్యేలు కూడా సంతకం పెట్టారు.
మరొకవైపు చెప్పడం కూడా జరిగింది, ప్రజాస్వామ్యంలో ఏదైతే శాసనబద్ధంగా ఉన్నటువంటి ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఇటువంటి భాషను మాట్లాడడం సరైన పద్ధతి కాదు. కాబట్టి బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఏదైతే సీనియర్ నాయకులు కానీ ముఖ్య నాయకులు ఎవరు కూడా వారి వ్యాఖ్యలను ఖండించాలి. మరొక వైపు తాను కొద్దిసేపటి క్రితం మీడియాతో మాట్లాడుతూ కూడా భారతీయుడు దాంట్లో ఎట్లయితే 100 రోజుల పాటు ఇచ్చారో ఆ విధంగా నాకు రెండు పార్టీలు, ఇటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కు సంబంధించినటువంటి వారు ఇస్తే నేను ఈ సమాజంలో ఉన్నటువంటి చీడ పురుగులందరినీ కూడా వేరువేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
గవర్నర్ గారు, రాష్ట్రపతి గారు ఇచ్చిన అభ్యర్థులకి పోస్ట్ ఇస్తా.
మరొకవైపు ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ గారు ఉన్నారు.
సవాల్ని స్వీకరిస్తున్నా, సవాల్ విసిరా 11 గంటలకి ఆ దొంగ బ్రోకర్ గాడు, కోవట్ గాడు వస్తే వాడి తడాక ఏంటి నా తడాక ఏంటి చూపిస్తా. రాకపోతే 12 గంటలకి నేను వెళ్తా. ఇది సవాల్, నేను స్వీకరిస్తున్నా, వాడిని కూడా స్వీకరించడం.
ఇది ఏదైతే సవాలుకు సంబంధించి తాను కూడా సవాల్ను స్వీకరిస్తున్నాను. మరొక వైపు వారు చెప్పినట్టుగా అతను చెప్పినట్టుగా కూడా చేస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం మన సార్ చెప్పండి, ఇట్లాంటి వ్యాఖ్యలు చూస్తారు సార్? మీ దగ్గర కూడా భారీ బంద్ వస్తుంది, ఇట్లాంటి వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు? పార్టీ మారినటువంటి వారందరికీ కూడా చీరలు గాజులు పంపిస్తానని చెప్పేసి కౌశిక్ రెడ్డి చెప్పారు.
చీరలు గాజుల గురించి మాట్లాడాలంటే నేను కాదు, మా ఆడపడుచులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడండి. చీరల గురించి గాజుల గురించి మాట్లాడాలంటే కన్న తల్లి, భార్య, చెల్లె, పిల్లలు ఉంటారు. చీర గాజుల గురించి వాడి కుటుంబ సభ్యుల కౌన్సిలింగ్ తీసుకున్నారు, తర్వాత చీర గాజుల గురించి మాట్లాడితే బాగుంటుంది. ఒక మరి వాడు ఏ ఆడపిల్లల్ని ఆడబిడ్డల్ని చీర గాజుల్ని ఉదాహరించి మాట్లాడాడంటే అవమానించినట్టే కదా. ఇవాళ పొద్దున టీవీలో లైవ్ కూడా ఆడబిడ్డలు చెప్పులు చూపించారు. కొడకా, ఈసారి చీర గాజుల గురించి మాట్లాడితే ఈ చెప్పు తీసుకొని కొట్టి సమాధానం చెప్తా, ఈ చెప్పుతోనే నీ సమాధానం చెప్పి ఏ ఆడపిల్లకైనా, ఏ ఆడబిడ్డకైనా, ఏ తల్లికైనా, ఏ భార్యకైనా చీర గురించి గాజుల గురించి మాట్లాడితే పౌరుషం రావటం సహజం.
ఆడబిడ్డకైనా, ఏ తల్లికైనా, ఏ
వాడి జ్ఞానం లేనివాడు, బుద్ధి లేనివాడు, సమాజం ఏం కోరుకుంటుందో విజ్ఞత లేని వాడు.
మీరు 11 గంటలకు ఏం చేయబోతున్నారు? కౌశిక్ రెడ్డి మీ నివాసానికి వస్తామన్నారు, మీరు ఏం చేయబోతున్నారు?
ఒక రుకరగాడు, ఒక కోవట్టుగాడు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా అంటే అసమర్థుడా? నా సత్తా ఏంటో చూపిస్తా. వాడు రాకపోతే నేను వెళ్ళి నా సత్తా ఏంటో చూపిస్తా.
చూస్తాం మనం ఇప్పుడు తాను ఏదైతే సవాలు విసిరినట్టుగా ఇక్కడికి రావాలి, ఒక లేకపోతే రాకపోతే నేనే తన దగ్గరికి వెళ్ళి నేనేంటో నా సత్తా ఏంటో చూపిస్తానని చెప్పేసి కూడా ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ చెప్తున్నారు.
Right, thank you Prem.